కష్టం వచ్చిందండి, కష్టం వచ్చిందంటే నా పని అయిపోయింది అనుకుంటాం. బాధ వచ్చిందండి, నా పని అయిపోతుంది అంటాం. పవన్ కళ్యాణ్ తీసుకోండి, 2014లో జనసేన పార్టీ పెట్టాడు. అందరూ అవమానించారు, తిట్టారు, అరిచారు, కేకలు పెట్టారు, బూతులు మాట్లాడారు, దాడులు చేశారు, అరెస్ట్ చేయడానికి ట్రై చేశారు, రకరకాల పద్ధతులు హింసించారు, అవమానించారు. ఆపేశాడు మధ్యలో. నీది చాలా పెద్ద పని అని ఊహించుకోవడం కాదండి, నువ్వు పని మొదలుపెట్టు, నడుస్తూ ఉండండి, కష్టాలు దారి చేస్తాయి. పీపర్ పెర్సిస్టెన్స్, పట్టుదల. పట్టరాదు విడ పట్టరాదు, పట్టినేని బిగియ పట్టవల, పట్టు విడువట కంటే జర జచ్చద మేలరా, విశ్వదాభిరామ వినురవేమ. వింటే వినరా పోతే పోరా అంటుంటాను నేను. పట్టుదల స్ట్రాంగ్ డిటర్మినేషన్ అంటారు, దృఢ నిశ్చయం అంటారు. నీ మధ్యలో అవమానాలు రావచ్చు, నీ దారి ముళ్ళదారి కావచ్చు, రహదారి అవ్వాలని రూల్ ఏమి లేదండి. గోతులు ఉండొచ్చు, చీకటి ఉండొచ్చు, లోయలు ఉండొచ్చు, పురుగులు ఉండొచ్చు, స్నేక్స్ ఉండొచ్చు, ఏవిఎం ప్రొడక్ట్స్ ఉంటారు, బుస్సులు ఉండొచ్చు. ఇదే సమాజం అంటే. నీకు చాలా పెద్ద పని అని ఊహించుకోవడం కాదండి. ఆ పెద్ద పనిలో నువ్వు ఎంత వీలైతే అంత చేయడం మొదలుపెట్టు, ఎంత వీలైతే అంత చేయడం మొదలుపెట్టు. రేపు చెయ్యి, ఎల్లుండి చెయ్యి, రోజు చెయ్యి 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 చేస్తూనే ఉండు. నువ్వు పెద్ద పని అని ఆపేసావా, ఆ పెద్ద పనిని తలుచుకుని ఆపేసావా, నువ్వు అక్కడ ఉండిపోతావు. ఆ పెద్ద పనిలో నువ్వు ఎంత చేయడం వీలైతే అంత చేయి, ప్రతిరోజు చెయ్యి, ప్రతిరోజు నడుస్తూ ఉండండి-కష్టాలు దారిచ్చేస్తాయి. కష్టాలు అనేవి నువ్వు వెళ్తూ ఉంటే ఒక్కొక్కటి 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 ఒక్కొక్కటి. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిపోయాడు. రేవంత్ రెడ్డిని తీసుకెళ్లి జైల్లో పడేశాడండి కేసీఆర్. దెబ్బకి ఏమైంది అండి? బయటకు వచ్చాడండి. బాల్ గట్టి కొడితే ఏ లెవెల్లో పైకి లేస్తాడో ఆ లెవెల్కి వచ్చేసాడండి. తెలుగుదేశంలో మినిస్టర్ పదవి రాలేదండి కేసీఆర్. బయటకు వచ్చాడండి, ఉద్యమాలు చేశాడండి, తెలంగాణ గవర్నమెంట్ తెచ్చేసుకున్నాడండి. అవమానపడ్డప్పుడు, బాధపడ్డప్పుడు, హింసించినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, రకరకాల బాధలు వచ్చినప్పుడు, నీ దారి ముళ్ళదారిగా ఉన్నప్పుడు చూసుకుని వెళ్ళడం మొదలుపెట్టు. ముళ్ళ దారిలో కూడా నీ జర్నీ ఆపద్దు, సమస్యల దారిలో కూడా నీకు సక్సెస్ వచ్చేస్తుంది. నీ దారి రహదారిలాగా వెళ్ళాలి అంటే పెర్సిస్టెన్స్, పట్టుదల అండి. ఈ రోజు చేసే మన్నాడు ఆపేయడం కాదండి. నువ్వు ఎంత కష్టమైన పని సరే ప్రతిరోజు చేయడం మొదలుపెట్టు, నీకు దారి వచ్చేస్తుంది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిపోయాడు, ఫ్యూచర్లో సీఎం కూడా అవుతాడు. ఎంత బూతులు తిట్టారో మన చంద్రబాబు నాయుడు కొని, అతను కూడా గొప్ప స్థాయికి వచ్చేసాడు.